కొంతకాలం క్రితం రాజవరం అని ఒక ఊరుండేది. ఆ ఊరిలో విష్ణు, రేవతి అని కొత్తగా పెళ్లైన జంట ఉండేది. విష్ణు అదే ఊరిలో కూలీ పని చేస్తూ ఉండేవాడు. వచ్చే కొద్ది సంపాదనతో తన భార్యని అపురూపంగా చూసుకునేవాడు. కాని రేవతి మాత్రం ఎప్పుడూ అది కొనిపెట్టు, ఇది కొనిపెట్టు అని విష్ణుని వేధిస్తూ ఉండేది. తను ప్రతిరోజు ఇరుగు పొరుగు వాళ్ల విలాసవంతమైన జీవితాన్ని ఉదాహరణగా చూపిస్తూ తను కూడా అలాగే ఉండాలని విష్ణుని తిడుతూ ఉండేది. రేవతి ఇరుగు పొరుగు వాళ్ళింట్లో ఉన్న ఖరీదైన వస్తువులను, నగలు, చీరలు మొదలైన విలాసవంతమైన సౌకర్యాలు చూసి మురిసిపోతూ అచ్చం అలాంటివే తనకు కూడా తెచ్చిపెట్టమని విష్ణుని ఇబ్బంది పెడుతూ ఉండేది. ఒకరోజు విష్ణు తన పని నుంచి అలసిపోయి ఇంటికి రాగానే రేవతితో ఇలా అంటాడు.
ఏమోయ్, ఈరోజు పనిలో బాగా అలసిపోయాను. వెళ్ళి వేడి నీళ్లు పెట్టు, స్నానం చేయాలి.
ఏంటి వేడి నీళ్లు పెట్టాలా? ఆ కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ వచ్చే పొగతో కళ్ళు నిమురుకుంటూ కష్టపడటం నా వల్ల కాదు. నా మాట విని పక్కింటి పిన్నిగారింట్లో ఉన్నట్టు ఒక కొత్త వాటర్ హీటర్ తెచ్చిపెట్టండి. అప్పుడు ఎంచక్కా నిమిషాల్లో నీళ్లు వేడైపోతాయి కదా. ఏమంటారు?
అబ్బబ్బా, ఇంటికి రాగానే మొదలుపెట్టావా నీ నస?
ఏంటి నా ఏడుపు మీకు నసలా అనిపిస్తుందా? పోండి, నేను వేడి నీళ్లు పెట్టను కాక పెట్టను. ఏం చేసుకుంటారో చేసుకోండి.
పెట్టకుండా ఏం చేస్తాను, చన్నీళ్లతోటే స్నానం చేస్తాను
అని చెప్పి విష్ణు ఇంటి పెరట్లోకి వెళ్ళి ఆ పూటకు చన్నీళ్లతోనే స్నానం చేసి వస్తాడు. చన్నీళ్లతో స్నానం చేయటం వల్ల అతనికి జలుబు చేసి తుమ్ముతూ ఉంటాడు. అది చూసి రేవతి వేడిగా టీ పెట్టి తీసుకొచ్చి విష్ణుతో ఇలా అంటుంది.
ఏమండి, ఇదిగోండి వేడిగా ఈ టీ తాగండి. దీంట్లో శొంఠి వేసి తీసుకొచ్చాను, తొందరగా జలుబు తగ్గుతుంది.
చేయాల్సిందంతా చేసి ఇప్పుడొచ్చి బ్రతిమాలుతున్నావా?
నన్ను క్షమించండి, పాపిష్టిదాన్ని. మీకు చల్లనీళ్లు పడవని తెలిసి కూడా మీరు అడగగానే వేడి నీళ్లు పెట్టివ్వలేదు. ఇదంతా నా వల్లే.
సరే పర్లేదులే, మరీ అంతగా ఏం జలుబు చేయలేదు నాకు. అయినా నువ్వు చెప్పింది కూడా నిజమేలే. ఈసారి జీతం పడని, నువ్వు అడిగినట్టే ఆ వాటర్ హీటర్ తీసుకొని వస్తాను.
ఏమండి, మీరు చెప్పేది నిజమేనా? నాకు తెలుసండి, మీరు నా మాట ఎప్పుడూ కాదనరు
అని రేవతి తన కోరిక తీరుతున్నందుకు సంతోషిస్తుంది. అలా వాళ్ళు కాసేపు కబుర్లు చెప్పుకొని భోజనం చేసి పడుకుంటారు. అలా తెల్లవారుతుంది. ఉదయాన్నే యథావిధిగా విష్ణు పనికి వెళ్ళిపోతాడు. రేవతి ఇంటి పని ముగించుకుని కూరగాయలకని మార్కెట్కి వెళ్తూ ఉండగా రేవతి చిన్ననాటి స్నేహితురాలు స్వాతి మార్కెట్ దగ్గర ఆగి ఉన్న ఒక కారులో కూర్చొని కనిపిస్తుంది. తనని చూసిన రేవతి గబగబా తన దగ్గరికి వెళ్ళి,
ఏమే స్వాతి, నన్ను గుర్తుపట్టావా? నేనే నీ చిన్ననాటి స్నేహితురాలు రేవతిని.
రేవతి, ఇది నిజంగా నువ్వేనా?
అని కార్లోంచి బయటకి వచ్చి రేవతితో ఇలా అంటుంది. రేవతి, నువ్వెలా ఉన్నావు? ఎన్ని రోజులైంది నిన్ను చూసి?
నేను బాగానే ఉన్నాను స్వాతి. ముందు నువ్వు చెప్పు, ఎలా ఉన్నావు? ఈ కారెవరిది? నువ్విక్కడ ఏం చేస్తున్నావు?
నేను బాగానే ఉన్నానే. ఈ కార్ మాదే. మా ఆయన ఇక్కడే బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తారు. ఈ మధ్యనే ఆయనకి ట్రాన్స్ఫర్ అయింది. అందుకే ఊరికొచ్చాం. ఇంతకీ నువ్వేం చేస్తున్నావిక్కడ? ముందు నీ గురించి చెప్పు.
నా గురించి చెప్పడానికి పెద్దగా ఏం లేదు. మా వారు ఇక్కడే ఫ్యాక్టరీలో కూలి పని చేస్తారు. మా పెళ్ళైనప్పటి నుంచి ఇదే ఊర్లో ఉంటున్నాం. కూరగాయలు కొందామని మార్కెట్కొస్తుంటే ఇదిగో ఇలా నువ్వు కనిపించావు.
అయ్యో, నేను మర్చిపోయాను. మనం ఇలాగే మాటల్లో మునిగిపోతే అవతల మార్కెట్ మూసేస్తారు. పద, ముందు కూరగాయలు కొనుక్కొని ఆ తర్వాత మా ఇంటికెళ్దాం. అక్కడ కూర్చొని ఎంచక్కా కబుర్లు చెప్పుకుందాం
అవునే, నువ్వు చెప్పింది నిజమే. పద, తొందరగా వెళ్దాం
అని చెప్పి ఇద్దరూ మార్కెట్కి వెళ్లి కూరగాయలు కొనుక్కొని ఆ తర్వాత స్వాతి కార్లో ఇద్దరూ మార్కెట్ నుంచి బయలుదేరి స్వాతి ఇంటికి చేరుకుంటారు. స్వాతి ఉంటున్న ఇల్లు ఒక పెద్ద బంగ్లా. ఆ ఇంటి ముందు ఇంకా 2 కార్లుంటాయి. ఇంట్లోకి వెళ్లి చూడగానే ఇల్లంతా చాలా పెద్దగా ఉంటుంది. ఇంటి నిండా నౌకర్లతో, చాలా ఖరీదైన వసతులు, అన్ని రకాల ఆధునిక సౌకర్యాలతో ఉంటుంది ఆ ఇల్లు. వాటిని చూసి రేవతి ఆశ్చర్యంతో బిగుసుకుపోయి అలాగే ఉండిపోతుంది. అప్పుడు స్వాతి రేవతితో ఇలా అంటుంది. రేవతి, రేవతి, ఒసేయ్ రేవతి అని గట్టిగా అరవగానే రేవతి ఆశ్చర్యంలో నుంచి తేరుకొని స్వాతితో ఇలా అంటుంది.
ఆ ఏమిటి, పిలిచావా?
పిలిచానా? పిలవడం కాదే, ఎంతసేపటి నుంచి అరుస్తున్నాను రేవతి రేవతి అని. ఏ లోకంలో ఉన్నావు?
మరి ఇంత పెద్ద ఇల్లు చూస్తే ఎవ్వరికైనా మతిపోతుంది.
ఏంటి నువ్వనేది? నాకేం అర్థం కావట్లేదు.
నేను ఇంటి గురించి మాట్లాడుతున్నాను. ఈ ఇల్లు, దీంట్లో నౌకర్లు, ఇన్ని రకాల వసతులు, ఖరీదైన సామాన్లు, ఆ ఇంటి బయట కార్లు. నిజం చెప్పవే, మీ ఆయన బ్యాంకులో పనిచేస్తారా, బ్యాంకుకి కన్నం వేస్తారా?
ఆహా, మొదలు పెట్టావా నీ కుళ్ళు చోకులు? అప్పటికి ఇప్పటికీ నువ్వేమీ మారలేదే. ఇంత పెద్దదానివైనా నీలో ఇంకా చిన్ననాటి చిలిపితనాలు పోనేలేదు.
కానీ నువ్వు మాత్రం చాలా మారిపోయావే. మొత్తానికి బాగా సంపాదించే మొగుణ్ణి పట్టావు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. కనీసం నువ్వైనా సుఖపడుతున్నావు.
అదేంటి అలా అంటావు? ఎందుకు, మీ ఆయన నిన్ను బాగా చూసుకోవట్లేదా?
చిచి, అలాంటిదేం లేదే. మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటాడు. కానీ ఆయన సంపాదనే దేనికి సరిపోవట్లేదు.
మరి వేరే చోట ఎక్కడైనా బాగా డబ్బులొచ్చే దగ్గర పని చూసుకోమని చెప్పలేకపోయావా? పోనీ మా ఆయనకు చెప్పి వాళ్ళ ఆఫీస్లో ఏదైనా తనకు తగిన ఉద్యోగం ఉందేమో చూడమని చెప్పమంటావా?
ఆ సవరము జరిగింది. కానీ ఆయన ఎన్నేళ్ల నుంచి చేస్తున్నా ఉద్యోగాన్ని వదిలిపెట్టడానికి సిద్ధంగా లేరు.
ఏం చేస్తాం, చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవా అని నా గంతకు తగ్గ బొంతలా దొరికాడు నాకు. అందరికీ నీ అంత అదృష్టం ఉండదు కదే. సరేలే, ఆ విషయం వదిలిపెట్టు. ఇంతకీ మీ ఇల్లంతా ఒకసారి చూపిస్తావా?
సరే పదవే, చూద్దువుగాని అని స్వాతి తన బంగళా అంతా తిప్పి చూపిస్తుంది. చివరికి తన గదిలోకి తీసుకెళ్లి తను కొనుక్కున్న పట్టుచీరలు, బంగారు ఆభరణాలు అన్నీ చూపిస్తుంది. వాటిని చూసిన రేవతికి మతిపోతుంది. అప్పుడు స్వాతితో రేవతి ఇలా అంటుంది.
ఏంటి పట్టుచీరలు, ఇన్ని బంగారు నగలు, బట్టల షాప్ ఏమైనా పెడుతున్నావా?
లేదే, ఇవన్నీ మా ఆయన నాకోసం కొనిచ్చినవి.
మరి ఇన్ని కొనుక్కోవడమేంటే?
అదేం లేదే, మా ఆయన పని మీద ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఉంటారు కదా, అలా వెళ్ళినప్పుడల్లా నా కోసం అక్కడి నుంచి ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు. కానీ అది నాకు నచ్చుతుందో లేదో అని తెలియక ఒక 2-3 రకాలు ఎక్కువగా తీసుకొస్తారు. నేను నాకు నచ్చినవి తీసుకుని మిగతావి పని వాళ్లకు పనిచేస్తూ ఉంటాను. నీకు కూడా ఏదైనా కావాలంటే తీసుకో, మొహమాట పడకు.
అంటే నీ కంటికి ఎలా కనిపిస్తున్నానే? పని మనిషిలా కనిపిస్తున్నానా?
చిచి, అలా కాదే. అయినా పనివాళ్లకు పట్టుచీరలు నగలు ఎందుకు పంచిపెడతానే? నువ్వు నా చిన్ననాటి స్నేహితురాలివి కాబట్టి అలా అన్నాను. ఇప్పుడని కాదే, నీకు ఎప్పుడు ఏది కావాల్సొచ్చినా నా దగ్గరకొచ్చి మొహమాట పడకుండా తీసుకెళ్ళు.
సరేలేవే, ఎప్పుడైనా అవసరం పడ్డప్పుడు నిన్నే అడిగి తీసుకెళ్తానులే. కానీ నేనిక వెళ్తాను, మా ఆయన పని నుంచి తిరిగొచ్చే సమయమైంది. నేను ఇంటి దగ్గర లేకపోతే పాపం పిచ్చిమాలోకం బాగా కంగారు పడిపోతాడు.
సరేనే, వెళ్ళిరా. అప్పుడప్పుడు వస్తూ ఉండు, నాకు కాస్త కాలక్షేపమవుతుంది.
తప్పకుండా వస్తాను. అయినా ఇంత పెద్ద బంగ్లాలోకి రావాలని ఎవరికుండదు? ఈ అవకాశాన్ని ఎవరైనా వదులుకుంటారా?
మళ్ళీ మొదలుపెట్టావా? నీకో దండమే తల్లి అని అలా నవ్వుకుంటూ అక్కడ్నుంచి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది రేవతి. విష్ణు పని నుంచి తిరిగొచ్చాక తనని కూర్చోపెట్టి జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ తర్వాత విష్ణుతో ఇలా అంటుంది.
అబ్బబ్బా, ఆ కార్లు, ఆ ఇల్లు, ఆ నౌకర్లు, ఇంట్లో సౌకర్యాలు, నాకైతే మతిపోయిందనుకోండి.
ఇంతకీ నీ సంతోషం నీ స్నేహితురాలిని కలిసినందుకా, లేదా అంత పెద్ద బంగ్లాలోకి వెళ్ళే అవకాశం వచ్చినందుకా?
ఎందుకండి అలా అంటారు? అయినా నాకు ఆ రెండూ సంతోషమే. ఏదో నా సంతోషం గురించి మీతో పంచుకుంటే బాగుంటుందని చెప్పాను అంతే.
నీ సంతోషం దేనిలో ఉందో నాకు తెలుసులే గాని నాకు బాగా ఆకలవుతుంది. ముందు దాని సంగతేంటో చూడు. ఈలోపు నేను స్నానం చేసొస్తాను.
అలాగే అండి, మీకు వేడి నీళ్లు ముందుగానే పెరట్లో స్నానాల గది దగ్గర పెట్టాను. మీరు స్నానం చేసి రండి. ఈలోపు భోజనం సిద్ధం చేస్తాను.
అని చెప్పి రేవతి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. విష్ణు పెరట్లోకి వెళ్ళి స్నానం చేసి వస్తాడు. ఆ రాత్రి ఇద్దరూ భోజనం చేసి పడుకుంటారు. మరుసటి రోజు విష్ణు తన పనికి వెళ్ళగానే మళ్ళీ ఎలా అయినా ఆ బంగ్లాకు వెళ్లాలనే ఆరాటంలో రేవతి త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ ముగించుకుని మళ్లీ తన స్నేహితురాలు స్వాతిని కలవటానికి వెళ్తుంది. స్వాతికి కూడా రేవతి రాకతో బాగా కాలక్షేపమవుతుంది. అలా వాళ్ళు రోజంతా అక్కడే కబుర్లు చెప్పుకొని సాయంత్రం కాగానే రేవతి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. అలా రేవతి స్వాతిని కలవాలనే వంకతో ప్రతిరోజు ఆ బంగ్లాలోకి వెళ్ళి అక్కడ వసతులన్నింటినీ ఆస్వాదిస్తూ ఉంటుంది. అలా కొంతకాలం గడిచాక ఒకరోజు రేవతి వాళ్ల ఇంటికి వాళ్ల అమ్మా నాన్న వచ్చి తన చెల్లెలికి పెళ్లి కుదిరిన విషయం చెప్పి విష్ణుని రేవతిని పెళ్లికి ఆహ్వానించి వెళ్తారు. అప్పుడు రేవతికి ఒక ఆలోచన వస్తుంది. స్వాతి తనకు కావాల్సినప్పుడు వచ్చి ఆ పట్టు చీరలు నగలు తీసుకువెళ్లమని చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. అప్పుడు రేవతి వెంటనే స్వాతి ఇంటికి వెళ్ళి స్వాతితో ఇలా అంటుంది.
స్వాతి, నువ్వు నాకు కావాలనంటే నీ పట్టుచీరలు నగలు వాడుకోమని చెప్పావు కదా. మా చెల్లెలి పెళ్ళి, అందుకని నీ దగ్గరున్న వాటిలో నుంచి ఒక పట్టుచీర కొన్ని నగలు నాకు ఇవ్వగలవా? పెళ్లి నుంచి తిరిగి రాగానే మళ్ళీ తెచ్చి నీకు ఇచ్చేస్తాను.
అలా రేవతి అడగగానే స్వాతి తనతో ఇలా అంటుంది. అయ్యో రేవతి, ఏంటి ఇది? నన్ను అడగడానికి కూడా ఇంత మొహమాటమా? సరే పర్లేదు, కానీ నాకు ఇంట్లో కొంచెం పనుంది. సాయంత్రం మా వారి స్నేహితులు ఇంటికి భోజనానికి వస్తున్నారు. వాళ్ళొచ్చేలోపు వంటలన్నీ సిద్ధం చేయించాలి.
అయ్యో అలాగా, నన్ను క్షమించు. నువ్వు పనిలో ఉండగా వచ్చి నిన్ను ఇబ్బంది పెడుతున్నాను. మరేం పర్లేదు, నేను మళ్ళీ వస్తానులేవే.
ఏంటి అలా అంటున్నావు? నేను పనిలో ఉంటే ఏమైంది? నువ్వు నా గదిలోకి వెళ్ళి నీకు నచ్చినవన్నీ తీసుకో.
అమ్మో వద్దే, నువ్వు లేకుండా నీ గదిలోకి వెళ్ళటం బాగుండదు.
మరేం పర్లేదు, నేనే చెప్తున్నాగా, నువ్వెళ్ళు. వెళ్ళి నీకు నచ్చిన చీరలు నగలు ఏవి కావాలో అవి తీసుకో. ఆ ఇంకో మాట, ఆ ఎడమవైపున్న బీరువాలో నుంచి మాత్రమే తీసుకో. ఆ కుడివైపున బీరువా ముట్టుకోకు, వదిలేయ్ అని స్వాతి బీరువా తాళాలు రేవతికిచ్చి తన గదిలోకి పంపిస్తుంది. ఆ తాళాలు తీసుకుని ఎంతో సంతోషంగా స్వాతి గదిలోకి వెళ్ళి తను చెప్పినట్టుగానే ఎడమవైపున్న బీరువా తెరుస్తుంది. అందులో బోలెడన్ని పట్టుచీరలు, ఇంకా దగదగా మెరిసే నగలు ఉంటాయి. వాటిని చూసి రేవతి తన మనసులో ఇలా అనుకుంటుంది.
అబ్బా, ఎన్ని పట్టుచీరలున్నాయి ఇక్కడ, చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి నాకు. అయినా ఇన్నింటిలో ఒక్కటి ఎలా ఎంచుకునేది? కుదిరితే అన్నీ ఒకేసారి పట్టుకెళ్ళిపోవాలనుంది, కానీ కుదరదుగా. అయినా ఈ పట్టు చీరలు ఎక్కడికి పోతాయిలే. స్వాతిని ఎప్పుడు అడిగినా గాని తను నిరభ్యంతరంగా పట్టుకెళ్ళమనే చెబుతుంది. అందుకే ప్రస్తుతానికి ఏదైనా ఒకటి తీసుకెళ్దాం
అని తన మనసులో అనుకొని ఆ బీరువాలో ఉన్న పట్టుచీరలన్నింటినీ చూస్తూ ఉంటుంది. తనకు వాటిలో పెద్దగా ఏది నచ్చవు. ఇంతలో రేవతికి స్వాతి చెప్పిన మాట గుర్తుకొచ్చి ఇలా అనుకుంటుంది.
అబ్బా, ఎన్ని చీరలు చూసినా ఒక్కటి నచ్చట్లేదు. బాగోలేదని కాదు, కానీ నా ఒంటి రంగు వేరే, స్వాతి ఒంటి రంగు వేరే కదా. తను అన్ని తనకు నచ్చేవే తీసుకుంది. మరిప్పుడు ఏం చేద్దాం? అవును, అసలు ఇంతకు ఈ పక్క బీరువాలో ఏమున్నాయి? స్వాతి అసలు ఎందుకు ఈ బీరువాని ముట్టుకోవద్దని చెప్పింది? ఒకసారి తెరిచి చూద్దాం అందులో ఏమున్నాయో
అని అనుకొని ఆ పక్కనే ఉన్న బీరువాని తెరిచి చూస్తుంది. అప్పుడు దాన్నిండా ఇంకా ఎన్నో రంగురంగుల చీరలుంటాయి. అది చూసి రేవతి ఇలా అనుకుంటుంది.
ఈ బీరువా నిండా ఇంత మంచి మంచి చీరలు పెట్టుకొని నాకు ఆ పాత చీరలు తీసుకోమని చెబుతుందా దొంగ మొహంది. పైగా నేనెక్కడ మంచి మంచి చీరలు పట్టుకెళ్ళిపోతాననుకుని ఈ బీరువాని ముట్టుకోవద్దని చెబుతుందా? ఉండు, దీని సంగతి చెప్తా. దీంట్లో నుంచి నాకు నచ్చిన చీర తీసుకుని వెళ్తా, అప్పుడు చూద్దాం ఏం చేస్తుందో
అని అనుకొని ఆ బీరువా మొత్తం వెతకటం మొదలు పెడుతుంది. అందులో తనకు ఒక ఆకుపచ్చ రంగు చీర తెగ నచ్చేస్తుంది. వెంటనే ఆ చీరని తీసి తెచ్చుకున్న సంచిలో వేసుకుని అదే బీరువాలో నుంచి ఒక నగల పెట్టె తీసుకుని బీరువా మూసేస్తుంది. ఆ తర్వాత స్వాతి దగ్గరికి వెళ్ళి తనకు బీరువా తాళాలు ఇచ్చేస్తుంది. అప్పుడు స్వాతి రేవతితో ఇలా అంటుంది. ఏంటి, నీకు నచ్చిన చీర దొరికిందా? ఇంతకు ఎన్ని చీరలు తీసుకున్నావేంటి?
ఆ దొరికింది, కేవలం ఒకటే చీర తీసుకున్నాను.
అయ్యో, కావాలంటే ఇంకో 2-3 తీసుకెళ్ళకపోయావు. అలాగే దాంట్లో నగలు కూడా ఉన్నాయి, నీకు నచ్చినవైనా తీసుకోవాల్సింది.
మరీ అన్ని వద్దులేవే, ప్రస్తుతానికి ఒక్కటి చాలు. నగలు కూడా తీసుకున్నాను, ఒక బాక్స్. నీకు మళ్ళీ పెళ్లి నుంచి రాగానే తిరిగి ఇచ్చేస్తాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నువ్వు మా చెల్లి పెళ్లికి తప్పకుండా రావాలి. పెళ్లి కార్డ్ నీ మంచం దగ్గర పెట్టాను, నీ పనైన తర్వాత వెళ్ళొకసారి చూడు.
సరేలేవే, నీ ఇష్టం. అయినా నాకు తొందరేం లేదు, నాకు బోలెడన్ని చీరలున్నాయిలే గాని ముందు వెళ్ళి మీ చెల్లెలి పెళ్లి పనులు చూసుకో. అంతా అయిపోయిన తర్వాత తీరిక వచ్చి ఇద్దులే. కానీ పెళ్లికి నేను రాలేనే, ఎందుకంటే నేను మా వారు స్వామివారి దర్శనం చేసుకోవడానికని తిరుపతికి వెళ్తున్నాం. తిరిగొచ్చేసరికి వారం రోజులు పడుతుంది.
అదేంటే అలా అంటావు? నువ్వు రాకుంటే ఎలాగే? నేను నిన్ను తప్పకుండా తీసుకొస్తానని మా చెల్లెలికి మాట కూడా ఇచ్చాను. ఇప్పుడు నువ్వు రానంటే ఎలా?
మరేం పర్లేదులేవే, మేం తిరిగి వచ్చాక మనిద్దరం కలిసి తన కొత్త అత్తగారింటికి వెళ్ళి కలుద్దాం. అప్పుడు నేను తనకు క్షమాపణలు చెప్పుకుంటాన్లే, నువ్వేం బాధపడకు.
అయితే సరేనే, నేను వెళ్ళొస్తాను. కానీ నువ్వు వచ్చాక మాత్రం తప్పకుండా మా చెల్లెలింటికి వచ్చి తనని కలవాలి, లేదంటే అది నిన్ను చంపేస్తుంది
అని చెప్పి రేవతి అక్కడ్నుంచి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు విష్ణు, రేవతి ఇద్దరూ కలిసి రేవతి చెల్లెలి పెళ్లికెళ్తారు. అక్కడ రేవతి స్వాతి దగ్గర నుంచి తెచ్చుకున్న ఆ ఆకుపచ్చ చీర కట్టుకొని నగలు పెట్టుకొని పెళ్లిలో అటూ ఇటూ తిరుగుతూ హడావిడి చేస్తుంది. ఆ పెళ్లికి వచ్చిన ఆడవాళ్లంతా రేవతి చీర గురించి చర్చించుకుంటూ ఉంటారు. ఆ చీర చాలా బాగుందని, ఆ చీరలో రేవతి చాలా అందంగా కనిపిస్తుందని తనని పొగుడుతూ ఉంటారు. అది విన్న రేవతి సంతోషంతో పొంగిపోతుంది.
ఇదిలా ఉండగా పెళ్లి ముగిసిన తర్వాత విష్ణు, రేవతి తిరిగి వాళ్ల ఇంటికి వచ్చేస్తారు. ప్రయాణంలో బాగా అలసిపోవడంతో రేవతి ఆ బట్టల సంచిని బయట గదిలోనే వదిలేసి పడక గదిలోకి వెళ్లి పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయమయ్యాక ఆ బట్టలు సర్దుదామని బట్టల సంచి దగ్గరికి వచ్చి చూస్తుంది రేవతి. అప్పటికే ఆ సంచిలో ఉన్న బట్టలన్నింటినీ ఎలుకలు కొట్టేస్తాయి. అది చూసిన రేవతి పెద్దగా కేక పెడుతుంది. ఆ అరుపు విన్న విష్ణు పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చి రేవతితో ఇలా అంటాడు.
ఏంటే ఏదో కొంపలు మునిగిపోయినట్టు అలా అరిచావు? ఏమైంది?
అయ్యో అయిపోయింది, అంతా అయిపోయింది. ఈ దిక్కుమాలి ఎలుకలు మన బట్టల సంచిని మొత్తం ముక్కలు ముక్కలుగా కొట్టేశాయండి.
సరే, కొట్టేస్తే కొట్టేస్తాయి. ఇప్పుడు ఏమైందని ఇంట్లో మనకేదో బట్టలకు కరువు వచ్చినట్టు అలా ఏడుస్తున్నావు? బీరువాలో ఇంకా చాలానే బట్టలున్నాయి కదా. ముందు ఆ ఏడు పాపు. ఎవరైనా వింటే నేను నిన్ను రాచి రంపాన పెడుతున్నానని అనుకుంటారు.
అది కాదండి, మన బట్టలు పోతే పోయాయి. నేను పెళ్లికని నా స్నేహితురాల దగ్గర నుంచి అడుక్కొచ్చిన చీర కూడా ఇదే సంచిలో ఉంది.
అయితే ఇప్పుడు ఏమైంది? కావాలంటే అలాంటిదే ఇంకొక చీర కొనుక్కొని తీసుకెళ్ళివ్వు. ముందు నువ్వు నెమ్మదిగా మాట్లాడు.
ఇంత జరిగాక నెమ్మదేంటండి? ఆ చీర మామూలు చీర కాదండి, పట్టు చీర.
పట్టు చీర అయితే ఏమైంది? పట్టు చీరనే కొనుక్కెళ్ళివ్వు.
ఆ పట్టు చీర ఎంతుంటుందో తెలుసా?
ఎంతుంటుంది? మహా అయితే ఒక 3000 4000 ఉంటుంది, అంతే కదా.
3-4 వేల పట్టుచీర కట్టుకోవడానికి అది మీలా కూలీ పని చేసేవాడి భార్య కాదు, కలెక్టర్ ఆఫీస్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగి భార్య. అది కనీసం 1,00,000 రూపాయలకు తక్కువ ఉన్న పట్టుచీర కట్టదు.
ఏంటి, 1,00,000 రూపాయల పట్టు చీర?
అని అంటూ విష్ణు కింద పడి మూర్ఛపోతాడు. రేవతి కంగారు పడుతూ తన మొహం మీద నీళ్లు కొడుతుంది. దాంతో మైకంలో నుంచి తేరుకొని కూర్చుంటాడు విష్ణు.
అయ్యో ఏమైందండి, అలా పడిపోయారు?
మరేం చేయమంటావే, నువ్వు నా నెత్తి మీద వేసిన ఈ అనుబాంబుకు నేనింకా బతికుండడమే గొప్ప విషయం. అయినా ఇంత ఖరీదైన చీర ఉన్నప్పుడు దాన్ని భద్రంగా బీరువాలో పెట్టకుండా ఇంత నిర్లక్ష్యంగా ఇలా బయటెందుకు వదిలేశావు? నీకు అసలు బుద్ధుందా?
అబ్బా, నన్ను తిట్టడం ఆపండి. ముందు ఈ సమస్య నుంచి ఎలా బయటపడతామో అది ఆలోచించండి. నా స్నేహితురాలు స్వాతికి ఆ చీర ఎలా తిరిగిద్దాము?
ఎలా తిరిగి ఇవ్వడమేంటి? కొత్తది కొనాల్సిందే, వేరే మార్గం లేదు.
మరీ అంత ఖరీదైన చీర మనమెలా కొనగలమండి?
ఈ బుద్ధి నువ్వు ఆ చీర తీసుకొని రాకముందుకుండాలి. అయినా నీకెన్నిసార్లు చెప్పాను, డబ్బులున్న వాళ్ళని చూసి చూసి వాళ్ళలా బ్రతకాలని ఆశపడడం తప్పు. ఎప్పుడైనా మనకున్నంతలో బ్రతకాలని చెప్పాను. కానీ నువ్వు ఎప్పుడూ నా మాట వినలేదు. ఇప్పుడు చూడు, నీ మొండితనం మనల్ని ఏ పరిస్థితికి తీసుకొచ్చిందో.
అని విష్ణు రేవతిని తిడుతూ ఉండగా స్వాతి వాళ్ళింటికొస్తుంది. స్వాతిని చూడగానే వాళ్ళిద్దరూ తెల్లమొహాలేస్తారు. అప్పుడు స్వాతి రేవతితో ఇలా అంటుంది.
ఏంటి రేవతి, అప్పుడే వచ్చేశారు? పెళ్లి బాగా జరిగిందా?
ఆ, పెళ్ళి బాగానే జరిగింది. అయినా మేమింటికి తిరిగి వచ్చినట్టు నీకెలా తెలిసింది?
ఏం లేదే, ఈరోజు ఉదయాన్నే మా ఆయన కార్ పాడైంది. అందుకే నా కార్లో ఆయన్ను ఆఫీస్ దగ్గర దించేసి తిరిగి వస్తూ ఉండగా మీ ఇంటి తలుపు తెరిచి ఉండటం గమనించాను. మేము తిరుపతి కొండకు వెళ్ళామని చెప్పాను కదా, అదే ప్రసాదం నీకిచ్చి వెళ్దామని వచ్చాను.
ఓహో అలాగా, నేనింకా ఆ పట్టుచీర తీసుకెళ్లడానికి వచ్చావేమో అనుకున్నాను.
ఏ పట్టు చీరే? నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? అయినా నువ్వు వెళ్ళాక నేను బీరువా అంతా వెతికి చూశాను. ఆ బీరువాలో నుంచి నువ్వు ఏ చీర తీసుకెళ్ళనట్టున్నావు. దాంట్లో నగలు కూడా అన్నీ అలాగే ఉన్నాయి. ఇంతకీ నువ్వు తీసుకెళ్ళింది ఏ చీర అని స్వాతి అనగానే రేవతి ఆ సంచిలో నుంచి ఎలుకలు కొట్టిన ఆ ఆకుపచ్చ చీర తీసి చూపించి ఇలా అంటుంది.
ఇదిగో ఇదే చీరనే, కానీ నన్ను క్షమించే, పొరపాటున బట్టలు సర్దకుండా ఆ సంచిని నిన్న ఇక్కడే వదిలేశాను. దాంతో ఇంట్లో ఉన్న ఎలుకలు ఈ చీరనంతా కొరికి చింపేశాయి. నువ్వేమీ అనుకోకు, మా ఆయనకు జీతం రాగానే అచ్చం ఇలాంటిదే ఇంకొక కొత్త పట్టు చీర కొనుక్కొచ్చి నీకు ఇచ్చేస్తాను. ప్రస్తుతానికి ఆ నగలు మాత్రం బీరువాలో పెట్టాను. ఇక్కడే ఉండు, వాటిని తీసుకొస్తాను. ఇప్పటికవి తీసుకెళ్ళు. ఆ పట్టుచీర మాత్రం ఎంత ఖరీదైనా కానీ ఎలాగైనా అచ్చం అలాంటిదే కొత్తది కొనుక్కొని నీకు తెచ్చిస్తాను. నన్ను క్షమించు
అని బాధపడుతూ స్వాతితో అంటుంది రేవతి. ఒక్కసారిగా పగలబడి నవ్వటం మొదలు పెడుతుంది. అక్కడ ఏం జరుగుతుందో వాళ్లకు అర్థం కాక ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు రేవతి, విష్ణు. కాసేపటికి రేవతి స్వాతితో ఇలా అంటుంది.
ఏంటి ఇంత ఖరీదైన నీ చీరను పాడు చేసినందుకు నువ్వు నన్ను కోప్పడతావనుకుంటే నువ్వేమో పగలబడి నవ్వుతున్నావు. అసలెందుకు నవ్వుతున్నావు?
ఒసేయ్ పిచ్చి మొహమా, అది ఖరీదైంది కాదే. నిజానికి చెప్పాలంటే అది పట్టు చీరే కాదు.
ఏంటి ఇది ఖరీదైన పట్టుచీర కాదా? ఏంటి నువ్వు చెప్పేది? నాకేం అర్థం కావట్లేదు.
చెబుతాను కాని ముందు నువ్వు నాకిది చెప్పు. నువ్వు ఎడమవైపు బీరువాలో నుంచి తీసుకెళ్లావా, కుడివైపు బీరువాలో నుంచి తీసుకెళ్లావా? నీకు ముందే చెప్పాను కదా కుడివైపు బీరువాలో నుంచి తీసుకెళ్ళొద్దే అని.
నన్ను క్షమించే, నీకు చెబితే తిడతావని నీకు చెప్పలేదు. ఆ ఎడమవైపు బీరువాలో ఉన్న చీరలు నాకు పెద్దగా ఏవి నచ్చలేదు. అందుకే ఆ కుడివైపునున్న బీరువా తెరిచి చూశాను. దీన్ని నువ్వు అంతలా వద్దని చెప్పావంటే ఆ బీరువాలో చాలా ఖరీదైన పట్టు చీరలుంటాయేమో అనుకుని అది తెరిచి దాంట్లో నుంచి ఈ చీరను తీసుకున్నాను. కానీ ఇప్పుడేమో నువ్విది పట్టు చీరే కాదంటున్నావు. ఏంటిదంతా?
ఒసేయ్ మొద్దు మొహమా, నువ్వు ఇలాంటి తింగరదానివని నీకు మరీ మరీ చెప్పాను, ఆ ఎడమవైపు బీరువాలో ఉన్నవి మాత్రమే తీసుకోవాలని. నీకింతకుముందు చెప్పాను గుర్తుందా? ఇంట్లో పనివాళ్లకు అప్పుడప్పుడు బట్టలు పంచుతూ ఉంటానని చెప్పాను కదా. అవంత ఖరీదైనవి కావని కూడా నీకు చెప్పాను. ఆ బీరువాలో ఉండేటివన్నీ మామూలు చీరలు, గిల్టు నగలు. నువ్వేమో పిచ్చిదానిలా దాన్ని పట్టుచీర అనుకుని తెగ మురిసిపోయావు.
అని అంటుంది స్వాతి. అది వినగానే అప్పుడు విష్ణు స్వాతితో ఇలా అంటాడు.
హమ్మయ్యా! ఒక పెద్ద గండం గడిచిపోయింది. స్వాతిగారు, మీకు చాలా కృతజ్ఞతలండి. మీరు సమయానికి వచ్చి నన్ను ఆదుకున్నారు. లేదంటే ఇప్పుడు అచ్చం అలాంటి చీరనే నాతో ₹1,00,000 పెట్టుకొనిచ్చేది.
అయ్యో విష్ణుగారు, అది నిజమైన పట్టుచీరైనా గాని నేను మరీ అంతలా పట్టించుకునేదాన్ని కాదు. అయినా నేనిచ్చిందెవరికి? నా స్నేహితురాలికే కదా. దాన్ని చిన్నప్పటినుంచి చూస్తూనే ఉన్నాను. దాన్ని తిక్కేంటో నాకు బాగా తెలుసండి. ఎవరి దగ్గర ఏ కొత్త వస్తువులు చూసినా వాటిపై ఆశ పెంచుకుంటూ ఉంటుంది. పెద్దయ్యాకైనా మారుతుందేమో అనుకున్నా, కానీ దీనికి ఇంకా పిచ్చి తగ్గలేదన్నమాట. అయినా రేవతి, మరేంటే నిన్ను ఇంత ప్రేమగా చూసుకునే బంగారం లాంటి భర్త దొరికాడు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నీ భర్తకు నచ్చినట్టుండు. తలకు మించి ఆడంబరాలకు పోతే చివరికి కష్టాలే ఎదురవుతాయి. ఇప్పుడు గాని నేను సమయానికి రాకుంటే మీ ఆయనతో ఆయన జీతాన్ని మొత్తం ఖర్చు పెట్టించేసేదానివి కదా. ఇకనైనా మారి బుద్ధిగా ఉండు
నువ్వు చెప్పింది నిజమేనే స్వాతి. ఇన్నాళ్ళు నేనెంత ఇబ్బంది పెట్టినా మా ఆయన నన్ను మార్చాలని చూశాడు. కానీ ఏ రోజు నేను అడిగిన దానికి కాదనలేదు. నేను కోరుకునే అన్నీ నాకు ఇవ్వటానికి ఆయన ఎంత కష్టపడ్డాడో. ఆ కష్టాన్ని నాకు తెలియనివ్వలేదు కూడా. కానీ నేను ఆయన కష్టాన్ని గుర్తించకుండా తనని చిన్నచూపు చూశాను. ఏమండి, నన్ను క్షమించండి. ఇక మీదట ఎప్పుడు మిమ్మల్ని అది కొనండి ఇది కొనండి అని అస్సలు ఇబ్బంది పెట్టను. మనం ఉన్నంతలోనే సంతోషంగా ఉందాం.
అది ఇప్పుడు నా భార్య అనిపించుకున్నావు. ఈ సంతోషంలో నీకేం కావాలో అడుగు, కొనిస్తాను. కానీ నీకు దండం పెడతానే, ఆ ₹1,00,000 పట్టుచీర మాత్రం అడగొద్దు. నేను కొనివ్వలేను.
అని అందరూ పగలబడి నవ్వుకుంటారు. అలా ఆ రోజు నుంచి రేవతి ఏ ఆడంబరాలకు పోకుండా తన భర్త మాటను గౌరవించి అతన్ని ప్రేమగా చూసుకోసాగింది. అలా వాళ్ళిద్దరూ సంతోషంగా జీవనాన్ని గడిపారు.